బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ Telugu ఛానల్కు స్వాగతం. మంజు శర్మ మరియు అనంతభాయ్ మధ్యన జరుగుతున్నటువంటి జ్ఞాన సంభాషణలో మనము ఇప్పుడు రెండవ పార్ట్ వింటూ ఉన్నాము. పూర్తిగా ఆధ్యాత్మిక జ్ఞాన యోగము నియమిత రూపంలో ధ్యాన యోగము సాధన మీరు చేస్తూ ఉంటారా? దీని యొక్క అనుభవము అందరికీ ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు అని అడిగిన ప్రశ్నకి అనంతభాయ్ చెప్తూ ఉన్నారు. నేనైతే నియమితంగా నియమం అనుసారంగా ధ్యానము యోగము సాధన అనేది నడుస్తూనే ఉంటుంది. చాలాసార్లు మనం కూడా ఆలోచిస్తూ ఉంటాము ఒక చోట కూర్చొని యోగం చెయ్యాలి అని స్పెసిఫికల్లీ. అయితే మనము ఒక గంట చేస్తాము. నిత్యం కర్మయోగిగా కావటానికి మన జీవన లక్ష్యము పెట్టుకున్నట్లయితే అన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా మనం పరమాత్మను స్మృతిలో ఉంచుకొని చేస్తూ ఉండాలి. అదే ధ్యాన సాధనగా అవుతూ ఉంటుంది. సాధన అంటే ఎలాగా? అర్జునుడు బాణంతో ఏదైతే సంధించి సాధన చేశాడో, లక్ష్యాన్ని పూర్తి చేశాడో అలాగా లక్ష్యం పూర్తి కావటము, కార్యక్రమం పూర్తి కావటము. మనము కర్మయోగనము, రాజయోగనము, ధ్యాన యోగము మరి ఉన్నది. ప్రతి సెకండు కూడా లక్ష్యం పైన కార్యక్రమం ఉండాలి. ఇది రియల్ సాధన. ఏ విధంగా చాలామంది మరి మర్చిపోతారు జ్ఞానము యోగము అనేది సాధన సేవ ఒక చోట కూర్చొని చెయ్యాలి అని. అయితే ఆత్మ పరమాత్మను స్మృతి చేయటానికి కరెక్టే, కానీ మరి తమ జీవితంలో నార్మల్గా జీవిస్తూ పూర్తిగా లక్ష్యాన్ని చేరుకోవాలి, ఆచరణలోకి తీసుకురావాలి. ఇదే రియల్ యోగ సాధన. లక్ష్యం పైన మనము కన్ మరి ధ్యాస పెట్టాలి. ఇక మంజుబేన్ అడుగుతున్నారు, ధ్యానం చేసిన తర్వాత మీకు మానసిక శాంతి ఆత్మిక అనుభవము మాకు వివరించండి. మీరు పొందినటువంటి మానసిక శాంతి ఆత్మిక అనుభవము చెప్పండి. ఈ ప్రశ్న అడిగిన తర్వాత చాలామంది ఆత్మలకు కూడా అనిపిస్తుంది, జ్ఞానంతో అనేక చోట్ల మరి అనుభవాలు అడుగుతూ ఉంటూ ఉంటారు. ఆత్మ జాగృతి గురించి కూడా ఒక అభియాన్ మనం పెట్టుకున్నాము. అంటే జ్ఞానం కూడా తప్పనిసరి, దీంతో పాటు అనుభవము యోగం కూడా అవసరమే. ఫస్ట్ నడుస్తూ నడుస్తూ చాలా ఛానలింగ్ అనేది చెయ్యాలి. కొంచెము దీని ఉండి విస్తారంగా చెప్పండి అంటున్నారు. అనంతభాయ్ అంటున్నారు, ఇక్కడ మనకు నాలుగు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. సబ్జెక్టులు ఇవే మన ఆధ్యాత్మిక మార్గంలో: జ్ఞానము, యోగము, సేవ, ధారణ. ఈ నాలుగు సబ్జెక్టులను కంటిన్యూటీగా వస్తూనే ఉంటూ ఉంటాయి. ఇదే అనుభవం. జ్ఞానం విన్నాము, జ్ఞానిగా అయిపోయాము. ఆచరణ లేకపోతే, మనలో పరివర్తన లేకపోతే కేవలం మైండ్ వరకే అది యాక్షన్. మైండ్ వరకు వినటం వరకే ఉంటుంది, మైండ్లోకి అది చేరదు. ఇక్కడ విషయం ఏమిటి అంటే యాక్షన్లోకి మరి రావటము అంటే జ్ఞానము, యోగము, సేవ. సేవలో ఫిజికల్గా అనేది స్థూలంగా చేస్తూనే ఉంటాం. మనము బాపూజీ యొక్క జ్ఞాన మార్గంలో, యోగ మార్గంలో మనకు విశ్వశాంతి యొక్క సంకల్పం చేయాలి. ఇది కూడా ఒక సేవే. మనము ఆశ్రమంలోకి వెళ్తాము. అక్కడ ఇప్పుడు చీపురు పెట్టి చిమ్మిన, స్థూలమైన సేవ చేసిన, పాత్రలు తోమిన, మొక్కలకు నీళ్లు పోసిన, శుభ్రం చేసిన, ఇవన్నీ కూడా సేవ కింద వస్తుంది అని మామూలుగా చెప్తూ ఉంటూ ఉంటారు. అది ఫిజికల్ సేవ. ఆ సేవ కూడా బర్డన్గా, డ్యూటీగా కాకుండా పరమాత్మని స్మృతి చేస్తూ, జ్ఞానాన్ని మనన చింతన చేస్తూ చేసినట్లయితే అది ఈశ్వరీయ సేవ అవుతుంది. జ్ఞానం వినిపించటం, ఇతరులకైతే వినిపించటం ఇది కూడా సేవయే. అయితే మీరు జాగృతమయ్యారా? ఇతరులను జాగృతి చేసేటువంటి సేవ చేస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు కూడా ప్రశ్నించుకోవాలి. జ్ఞానము, యోగము, సేవ, ధారణ ఈ నాలుగు సబ్జెక్టులు మనకు అనుభూతి ఈ విధంగా వస్తూ ఉంటాయి. అనుభవం కూడా పెరుగుతూ ఉంటుంది. కేవలం ప్రజలు విన్ ప్రజలకు వినిపించటమే కాదు, మనం ఆచరణలో కూడా దాన్ని తీసుకొని రావాలి. అప్పుడు మనసు మారుతుంది, బుద్ధి మారుతుంది, సంస్కారం మారుతుంది. తరువాత యాక్షన్ కూడా మారిపోతూ ఉంటుంది. మన బుద్ధి సంస్కారాలంటే కర్మ మారితేనే కదా. అప్పుడే పరివర్తన అనేది మీలో వచ్చినట్లు అర్థం రుజువు అవుతూ ఉంటుంది. ఈ నాలుగు వస్తువులను ఎప్పుడైతే మనము జీవితంలో ధారణ చేస్తూ ఉంటామో అప్పుడు స్వపరివర్తన ఇతరులకు కూడా కనపడుతూ ఉంటుంది. శాంతి డెఫినెట్లీ అందరికీ కూడా లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన శాంతి ఉండటంతో ఆలోచనలు కూడా శూన్య స్టేజ్లోకి వెళుతూ ఉంటూ ఉంటాయి. అంటే నిస్సంకల్ప స్టేజీ, వీటి ఆలోచనల యొక్క స్పీడ్ని ఆపగలుగుతూ ఉంటాము. శాంతి యొక్క అనుభూతి అవుతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు.
ఇంకా అక్కయ్య గారు అంటున్నారు, దీనితోటి మీ ఆలోచనలు భావనలు నియంత్రణలోకి వస్తున్నాయి అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు అని అడుగుతూ ఉన్నారు. తప్పకుండా అవుతుంది. యోగము అంటే చిత్త వృత్తులను నిరోధించటము అంటారు. చిత్తము నడుస్తూ ఉంటాయనుకోండి, ఆలోచనలు నడుస్తూ ఉన్నట్లయితే మన యొక్క సంస్కారము దా అదే విధంగా తయారవుతూ ఉంటుంది. వృత్తులను ఆపటము అంటే ఆలోచనలు. ఏ వ్యక్తి యొక్క స్వభావము ఇప్పుడు డబ్బులు రక్షించటం, పొదుపు చేసుకోవటం అనుకోండి, ప్రతి ఆలోచన దాని ఎడలే ఆయనకి ఉంటూ ఉంటుంది. ఖర్చు చెయ్యాలనుకుంటున్నాను అంటే మరి అప్పుడు ఎలా పొదుపు చేయగలుగుతాడు? ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు వస్తువుని కొనా కొనాలి అనుకుంటాడు, ఎక్కడి నుండి కూరగాయలు కొనాలి అంటే పొదుపు చెయ్యాలి అనుకున్నప్పుడు చౌకగా మంచి క్వాలిటీ ఎక్కడ దొరుకుద్దో వెతకాలన్నమాట. రెండు పైసలు పొదుపు చేసినా కూడా మరి మంచిదే. దీనికోసం కొంచెం దూరం కూడా వెళ్ళాల్సి వస్తుంది. సమయము, శక్తిని, ఎనర్జీని కూడా ఈ డబ్బులు పొదుపు చేయటానికి ఉపయోగించాల్సి వస్తూ ఉంటుంది. మన యొక్క ఆలోచన ఇదే, నేను పైసలు పొదుపు చేయాలి. అదొక చిన్న ఎగ్జాంపుల్. అంటే అదేవిధంగా మన ఆలోచనలు కూడా మనము అర్థం చేసుకొని దాన్ని ఆపటానికి సమయం యొక్క ఎనర్జీ, బుద్ధి యొక్క ఎనర్జీని వేస్ట్ చేయకుండా ఉండాలి. వృత్తి అంటేనే ఆలోచనలు. ఇప్పుడు చూడండి, మనము ఇతరుల మాటలు ఇంటర్ఫేర్ అవుతూ అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ ఉంటూ ఉంటాం, అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం. అక్కడ ఎనర్జీ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వృత్తి అటు ఆలోచన ఆ వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి చిత్త వృత్తులని మార్చుకోవాలి అనుకున్నప్పుడు దానికి ఆలోచనకు కూడా విలువనివ్వాలి, సమయానికి విలువనివ్వాలి, శక్తిని పొదుపు చేసుకోవాలి. చాలాసార్లు మనం ఆలోచిస్తూ ఉంటాం, ఫోన్లో ఒక గంట మాట్లాడతాము, మంచిదే. అయితే నేను యోగము ఎందుకు చేస్తూ ఉన్నాను? నా లోపల మరి మార్పు కోసమే కదా. ఆత్మ జాగృతి కాకపోతే మరి మనము ఆత్మ యొక్క అంతరాత్మ యొక్క ధ్వనిని వినలేము. శాంతి లభించింది అంటే మీ చిత్త వృత్తులు మరి విశ్వ శాంతి వైపుకు, పరం శాంతి వైపుకు వెళుతూ ఉంటాయి. డెఫినెట్లీగా శాంతి లభించినప్పుడే మీ చిత్తం కూడా మారుతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. మంజుబేన్ అడుగుతూ ఉన్నారు, ఆత్మ జాగృతి మీ జీవితంలో ఎలా ప్రభావితం చేస్తూ ఉంటుంది?
ఎలాగా సర్టిఫికెట్ స్టార్టింగ్ ఎలాగా అయినది అని అడుగుతూ ఉన్నారు. ఆత్మ జాగృతి అనేది మన జీవితంలో ఎలా ప్రభావం చూపిస్తుంది అంటే పూర్తిగా ఆ పరివర్తనలోకి రావటం కనిపిస్తుంది. మనం లక్ష్యం వైపుకు వెళ్ళటం అర్థమవుతూ ఉంటుంది. నేనెవరు, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, ఏం చేయటానికి వచ్చాను, భగవంతుడు నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు, నన్ను ఏమి ఎలాగా తన వైపుకు లాగుతూ ఉన్నాడు, ఎలాగ విశ్వం ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు, నేనేం చెయ్యాలి ఇక్కడ అనేటువంటి ఆలోచన మనకు వచ్చినప్పుడు అటువైపే మన సాధన వెళ్తూ ఉంటుంది. ఆత్మజాగృతి అవుతుంది, జీవితము పరివర్తన అవుతుంది. ప్రారంభం కూడా ఆధ్యాత్మికంగా ఎక్కువ ఎదుగుదల అనేది లభిస్తుంది. ఈ కారణంగానే మన జీవితం మారిపోతూ ఉంటుంది. అర్థమవుతుంది కదా, ఇది మనది లాస్ట్ జన్మ. తర్వాత జీవన్ముక్తి అయిపోయి ఈ భూమి నుండి మనము పైకి వెళ్ళిపోవాలి, జన్మ మరణ మృత్యు నుండి విముక్తి పొందాలి అనుకునే లక్ష్యం తీసుకున్నప్పుడు ఆత్మ జాగృతి అర్థమవుతుంది. మన ఆత్మ యొక్క స్టార్టింగ్ ఎలా ఉంటుంది, అప్పుడే మన మనసుకు అతీతంగా ఆత్మ యొక్క అంతరాత్మ మాట విన్నప్పుడు మన మనసు నుండి ఆత్మ జాగృతితోటే మన అంతరాత్మ ధ్వని కూడా స్ట్రాంగ్గా మనకు లభిస్తూ ఉంటుంది. అప్పుడే మన మనసు నుండి అతీతంగా కావటం, ఆత్మను ఆత్మ మనసుని కంట్రోల్ చేయటము జరుగుతుంది. లేకపోతే మనసు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటుంది, విషయ వికారాల పైన, చింతన పైన, టెన్షన్ల పైన, స్ట్రెస్సెస్ పైన, బాధ చింత వెనకాల వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు పని అదే, అటు ఇటు తిరగటము, భ్రమింపజేయటము. కానీ ఆత్మ జాగృతి ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మీకు లక్ష్యం అనేది తెలుస్తుంది. లక్ష్యం రావటంతో జీవితం మీకు లాస్ట్కు ఏం అవ్వాలి, ఏ విధంగా కావాలి అనే లక్ష్యం ఉంటుంది. ఇదే మీ జీవితాన్ని మార్చేస్తుంది. టర్నింగ్ పాయింట్ కూడా ఇదే. ఏ విధంగా బాపూజీ అంటారు, లక్ష్యం ఉన్నతంగా ఉంటే లక్షణాలు కూడా మీకు వచ్చేస్తాయి అని. ఏ లక్ష్యం ఉంటే అలాంటి లక్షణాలే వస్తాయి అని. ఎప్పుడైతే మరి పని చేస్తూ ఉంటామో దానిపైనే దాని గురించే ఆలోచనలు వస్తూ ఉంటాయి అంటూ ఉన్నారు. మంజుబేన్ అంటూ అడుగుతూ ఉన్నారు, మన యొక్క త్రినేత్రము ఉంది, ఆత్మనేత్రము, అది ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి?
మీరు ఎప్పుడైనా ఏ స్థానంలో కానీ ఏ వ్యక్తితోటి కనెక్ట్ అయ్యి దివ్యతను అనుభవం పొందారా అని అనంతభాయ్ చెప్తూ ఉన్నారు. ఇలాగా ఎప్పుడైతే మన యొక్క చైతన్యం యొక్క స్టేజీ వేరుగా ఉంటుందో, వేరు వేరు స్టేజెస్లో ఉన్న వాళ్ళు మనకు మనం కలుసుకుంటూ ఉంటాము. అప్పుడు మనము అర్థము చేసుకోగలుగుతూ ఉంటాం. ఈ నేటికి నేను ఐదు సంవత్సరాల పూర్వం ఒక రియల్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, మీకు కూడా అర్థమవుతుంది. అమృత్సర్లో ఏదైతే గురుద్వార్ గోల్డెన్ టెంపుల్ ఏదైతే ఉందో రెండు వేల పదిహేను పదహారులో ఒకసారి నేను అక్కడికి వెళ్ళాను. పొద్దు ప్రొద్దున్నే మనము నాలుగు ఐదు గంటల సమయంలో వెళ్ళిన వెళ్ళాను. నాకు అక్కడ ఎంత శాంతి అనేది అనుభూతి అయినది అంటే, ఎప్పుడైతే శాంతి అనుభూతి అయినదో నేను ధార్మిక స్థలాల్లో ఇంక ఇంత గొప్ప పరం శాంతిని అనుభూతి ఎక్కడా పొందలేదు. అంటే ఎక్కువ ప్రదేశాలైతే మేము వెళ్ళలేదు. నాకు అనుభూతి అయింది అదే. రెండు వేల పదిహేను నా యొక్క చేతన స్టేజీ వేరుగా ఉన్నది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో నా యొక్క చైతన్యం యొక్క స్టేజీ వేరుగా ఉంది. నేను అక్కడికి వెళ్ళాను, అప్పుడు మనసు యొక్క స్టేజీ చిన్న స్టేజ్లో ఉండి ఉండొచ్చు. జ్ఞానము అప్పుడు అప్పుడప్పుడు నేను నిశ్చయాత్మకంగా మరి బాపూజీ సేవ చేస్తూ ఉన్నాను. మరి అందుకనే అప్పుడు కొంచెం ఒకటి అనిపించింది. ఇప్పుడు నేను జ్ఞానము హయ్యెస్ట్ స్టేజ్లోకి నా ఆత్మను, నా యొక్క స్టేజ్ని కూడా పెంచుకున్నాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నేను కోరుకునేది, ఫీల్ అయ్యేది ఏమిటి అంటే, ఉన్నతమైన స్టేజ్లో బేహద్కే బేహద్ కళల పరంధామం అక్కడ నేను ఫీల్ అవుతూ నేను కోరుకునేది ఏంటి, నేను చెయ్యాలనుకునేది ఏంటి, దాని మీదే లక్ష్యం కూర్చుంటుంది. నేను నా ఇంట్లో కూర్చున్న పరం శాంతి యొక్క అనుభవాన్ని పొందుతున్నా. పర్వతం మీదకు వెళ్ళినా కూడా పరం శాంతి అనుభూతి పొందున్నా. మనసు అదే స్టేజ్లో ఉంది, బుద్ధి అదే స్టేజ్లో ఉంది, సంస్కారం అదే విధంగా ఉంటుంది. ఒక పర్టికులర్ ప్రదేశము అనేది కాదు, అన్నీ కూడా ఇప్పుడు మారిపోయినాయి. మరి మార్పు అనేది అనుభవం ద్వారా కూడా పొందుతూ ఉంటూ ఉంటాము. నా ఆత్మిక చైతన్యం యొక్క స్టేజీ పెరగటంతో అనుభూతి కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది.
కానీ ఎవరైనా జాగృతి కాకపోతే వాళ్ళ మనసు పూర్తిగా దుఃఖిగా ఉంటుంది, స్ట్రెస్లో ఉంటుంది, తన బాధలో ఉంటుంది. ఏ ప్రదేశంలో అయినా ప్రొద్దున ఐదు గంటలకు వెళితే శాంతి అనుభూతి అవుతూనే ఉంటుంది అమృత వేళ. అందుకని రెండు వేల పదిహేనులో నాకు అట్లా అనిపించింది. ఇప్పుడు నేను ఏ టైంలో అయినా, రాత్రి అయినా పగలైనా మధ్యాహ్నమైనా ఏదైనా పది గంటలకైనా కూడా లైవ్ మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడు, జ్ఞాన చర్చ చేస్తూ ఉన్నప్పుడు అదే అనుభూతి పొందుతూ ఉంటాం. రోజంతట్లో అలాగే ఉన్నా నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అనుభూతి పొందగలుగుతా. నా ప నా పైన అంతా డిపెండ్ నేను ఆ స్థితిని తయారు చేసుకున్నాను. ప్రతి ఆత్మ స్వయం ఇది చేసు చేయగలుగుతూ ఉంటుంది. అందుకనే పని చే కర్మ చేస్తూ కూడా మనము కర్మయోగిగా అవుతూ మన లక్ష్యాన్ని జ్ఞానము యోగము ధారణ సేవ పైన పూర్తిగా లగ్నమై ఉంటే మనసు బుద్ధి సంస్కారము మన చైతన్య స్టేజ్ కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు బుద్ధి పైన మనసు పైన చైతన్యం పైన సంస్కారము అనేది ఉంటూనే ఉంటుంది. మనము ఎవరు రెడీగా ఉండాలి. ఏ విధంగా కృష్ణుడు ఉన్నారు, సదా ఆనందంలో ఉంటూ ఉండేవాడు, పరమానందంలో ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ వాతావరణం యొక్క ప్రభావంలోకి పడము. మూడు లోకాల్లోకి స్వయం మాలిక్ కనుక నేను ఇది పొందుతున్నాను అనుకుంటాడు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇలాగే మనము ఒక నియమిత కర్మ చేస్తూ ఈ స్టేజ్ని అనుభూతి పొందవచ్చు. ఆత్మస్వరూపంలో ఉంటూ ప్రాక్టీస్ అనేది చే పెంచుకుంటూ ఉండాలి, అనుభూతి కూడా అప్పుడు పెరుగుతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. ఇంకా మళ్ళా బెహంజీ అడుగుతూ ఉన్నారు, ఎప్పుడైనా మీ లోపల ఈశ్వరుడు లేక దివ్య శక్తి ఉపస్థితమైనది అనే అనుభవం పొందారా? ఇది కొంచెం పర్సనలే అయినా ప్రజలకి ఉపయోగపడుతుంది, వినే శ్రోతలకి జాగృతి కోసం ఇది చాలా అవసరము అని అంటూ ఉన్నారు అక్కయ్య గారు. అనంతభాయ్ చెప్తూ ఉన్నారు, కరెక్ట్గానే నేను చూసుకున్నాను. ఎప్పుడైతే నేను విశ్వ కళ్యాణం కోసం ఏ కర్మ చేస్తూ ఉన్నానో అది కరెక్టు అని నాకు నా నేనే అనుకున్నాను. నేను జ్ఞానము ధ్యానము అర్థం చేసుకుంటూ ఉన్నాను, యోగం చేస్తూ ఉన్నాను, చేయిస్తూ ఉన్నాను. లైవ్ మెడిటేషన్లో మన క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో కూడా డెఫినెట్లీ నాకు పరమ సత్యం అనేది ప్రకాశం యొక్క అనుభూతి, పవర్ యొక్క అనుభూతి అనేది కలుగుతూ ఉంది. ఆ పవరే, ఆ పరమ ఆనందమే, ఆ పరమ శక్తులు ఎప్పుడైతే అనుభూతి అవుతూ ఉంటాయో మన లోపల లోపల కూడా మరి జాగృతి, ఎనర్జీ లెవెల్స్, చైతన్యం యొక్క స్టేజీ పెరుగుతూ ఉంటుంది. అది ప్రేరణాత్మకంగా ఉంటుంది. అందరికీ కూడా మరి ముందుకు వెళ్ళటానికి ప్రేరణ లభిస్తూ ఉంటుంది. ఇంకా కొత్త టాపిక్ గురించి చర్చ చేసుకోవటానికి కూడా ప్రేరణ లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క శక్తులు, ఆత్మిక శక్తులు, పరమాత్మని యొక్క శక్తి, బాపు యొక్క శక్తి మనల్ని జాగృతి చేస్తూ ఉంటుంది. ఇలా జాగృతం అవుతూ ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాము అనే ధైర్యం వస్తుంది. మనతోటి బాపు చేయిస్తూ ఉన్నారు. మరి లోపల మనం ఎవరు రెడీగా ఉండాలి కదా. బాపు మనతోటి ఏమి చేయించాలనుకున్నా, ఈశ్వరుడు మన నిమిత్తం చేసి చేయించాలనుకున్నప్పుడు మన ఇన్నర్గా కూడా రెడీగా ఉండాలి. అయితే రెడీ చేసేవాడు ఆయనే. ఇప్పుడు కార్యక్రమం ఇచ్చినప్పుడు, పని ఇచ్చినప్పుడు పని చేసే శక్తి కూడా ఆయనే ఇస్తాడు కదా. ఇదే లక్ష్యం మనం పెట్టుకోవాలి. విశ్వ కళ్యాణం కోసం తప్పకుండా నిమిత్తం కావాలి. ఎప్పుడైతే మనము సంకల్పం చేస్తూ ఉంటామో దైవీ శక్తి మనతోటి కార్యక్రమం చేస్తూ ఉంటుంది. ఇది పరమ సత్యం అనుభూతి అవుతూ ఉంటుంది కూడా అని అంటూ ఉన్నారు అనంత్ భాయ్. మీ యొక్క జీవితంలో ఏదన్నా ఏదన్నా సంఘటన మాకు షేర్ చేయండి. ఏ ప్రదేశం నుండి ఈ ఆధ్యాత్మికత వైపుకు మీరు జ్ఞాపకం ఉంచుకున్నారు అని అడుగుతూ ఉన్నారు. అనేక సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, ఒకటి కాదు అనేక ఉన్నాయి. ఏ విధంగా మన జీవితం నిర్ణయం మన చేతి నిర్ణయం తీసుకున్నప్పుడు, ఒక మార్గానికి నడిచినప్పుడు ప్రపంచం అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ప్రతి ఒక్క వయసులో కూడా ఒక్కొక్క పద్ధతి, దృష్టికోణము, దృక్పథం వేరుగా ఉంటుంది. బాల్యంగా ఉన్నప్పుడు ప్రపంచం వేరుగా కనిపిస్తుంది. చిన్న పిల్లవాడు ఒక బొమ్మని తోటే రోజంతా ఆడుకుంటూ ఉంటాడు. కొంచెం పెరిగిన తర్వాత పుస్తకాలతోటి ఆడుకుంటాడు. రెండు నిమిషాలు మరి చేతులు మారిపోతూ ఉంటాయి. బుద్ధి స్టేజ్ మారిపోబట్టి చైతన్య స్టేజీ మారుతూ ఉంటుంది. ఏ విధంగా మీరు గ్రో అవుతూ ఉంటారో భౌతిక ప్రపంచాన్ని చూడటంలో కూడా మార్పులు అనేది వస్తూ ఉంటాయి. మీ లోపల ఒక ఆధ్యాత్మిక పరిశోధన అనేది ప్రారంభమవుతుంది. భౌతిక జగత్తులో భయము కలుగుతూ ఉంటుంది.
ఎందుకనంటే దీనితో పాటు మరి ప్రపంచం ఎలా ఉందో అని. కానీ మనము ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ భయాలు కూడా ఖతమవుతూ ఉంటాయి. మన యొక్క పరిశోధన కూడా ఏ వైపుకు ఎంత డీపుగా వెళ్ళాలో ప్రారంభమవుతూ ఉంటుంది. అందుకే చెప్తూ ఉంటాను, మన యొక్క వయసును బట్టి కూడా మనము అన్నీ నేర్చుకుంటూ ఉంటాము. ఇక్కడ కంటిన్యూగా ఒక సంఘటన అనేది ఏమీ కాదు. జీవితంలో చాలా దక్కామక్కీలు మనము ఎదురు దెబ్బలు తింటూ ఉంటాము, కింద పడుతూ లేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మనకు అనుభవాలే. ఒక రోజుకు అది ప్రగతి వైపుకు తీసుకుని వెళ్తుంది. ఒకరోజు మనం ధ్యానం నేర్చుకుంటాం, యోగం నేర్చుకుంటాం, పరమాత్మ వైపుకు ముందుకు వెళతాం. అందుకని ఒక స్టెప్ అనేది ప్రతి ఒక్కరూ వెయ్యాల్సిందే. ఇది తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు ఒక అనుభూతి అవుతుంది మన జీవితంలో. బాల్యం నుండి బాపూజీని బాపూజీ ద్వారా మాకు జ్ఞానం లభించింది. యోగం కూడా మరి నేర్చుకుంటూ ఉన్నాము. ఫస్ట్ లేకపోవచ్చు, తర్వాత మరి నేర్చుకున్నాము. కళ్ళు మూసుకొని కూర్చున్నాము, శాంతిగా కూర్చునే అభ్యాసం చేశాము. ప్రతిరోజు మనము కొత్త అనుభూతిని పొందగలుగుతూ ఉంటాము. బాపూజీ మాకు ఇదే నేర్పారు. కొంచెం కొంచెం అర్థమయ్యేది. ఎప్పుడైతే మేము కాలేజీ వయసులోకి చేరుకున్నామో అప్పుడు కొత్త ప్రపంచాన్ని చూసాము. అదంతా మాయ ఆవరణగా ఉండేది. ఒకవైపు ఆధ్యాత్మిక ప్రపంచం, ఒకవైపు మాయ ప్రపంచం. అటు వెళ్ళాలి అని మనసు లాగుతూ ఉంటుంది, ఇటు వస్తూ ఉంటూ ఉంటాం. మాయ తన వైపు లాగుతూ ఉంటుంది. మాయతోటి మనము మాయ నుండి వెనుకకు నెట్టేయాలి, మాయ నుండి దూరం అవ్వాలి అనుకుంటే ఏ వైపుకు అడుగు వేయాలి అని నిర్ణయించుకోవాలి. అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. షేర్ బజార్లో చూడండి, వెళ్తూ ఉన్నప్పుడు మార్కెట్ కిందకి మీదకు అవుతూ ఉంటుంది. ఒకరోజు షేర్స్ రేటు పెరుగుతూ ఉంటాయి, ఇంకోసారి షేర్స్ ఒకరోజు తగ్గిపోతూ ఉంటూ ఉంటాయి. అలాగే మనసు కూడా, మనసు యొక్క స్థితి, చైతన్యం యొక్క స్థితి, బుద్ధి యొక్క స్థితి ఇలా ఉంటుంది. అందుకని మనము జీవితంలో ఒడుగు దొడుకులు, అప్ అండ్ డౌన్స్ మధ్య మనము స్థిరంగా ఉండాలి. అందుకనే నిందాస్తుతి మానవమానాల్లో సమానంగా ఉండాలని స్థితప్రజ్ఞ స్టేజ్ అని గీతలో కూడా చెప్పడం జరిగింది. మనము విశ్వాసంతో, పరమాత్మ పైన నమ్మకంతో, జ్ఞానం పైన నమ్మకం తోటి ప్రతి ఒక్క సెకండు పరమాత్మ నాకు తోడున్నారు అని నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటే మాకు మన పైన గైడెన్సీ అనేది కూడా లభిస్తూ ఉంటుంది. మన గురువు నుండి, మన తండ్రి నుండి, మన యొక్క భగవంతుడి నుండి, రచయిత నుండి. ఇలాగ ఎవరినైతే నువ్వు గురువు అనుకుంటావో, ఇష్ట దేవుడు అనుకుంటావో, ఇష్ట దైవంగా భావిస్తూ ఉంటావో వారి నుండి మీకు ప్రేరణ అనేది లభిస్తూ ఉంటుంది. ప్రతిరోజు మనము నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి, డెవలప్మెంట్ అనేది అవుతూ ఉంటూ ఉంటాం. వేరు వేరు స్టేజెస్ నుండి వేరు వేరు లెవెల్లోకి మనం వెళ్తూ ఉంటాం. శాస్త్రాలు చదవటం ప్రారంభించినప్పటి నుండి వేరు వేరు అనుభూతులు అయినవి. బాపూజీ జ్ఞానం విన్నాము. బాపూజీ ఎప్పుడైతే బ్రహ్మాండం గురించి చెప్పారో ఒక కొత్త అనుభూతి కలిగింది. ఎప్పుడైతే తెలిసిందో మహాబ్రహ్మాండం కూడా అని, అప్పుడు కొత్త రకమైనటువంటి అనుభూతి. ఇంకా మల్టీవర్స్ గురించి ఎప్పుడైతే తెలుస్తూ ఉన్నాయో, శివుడు మహాశివుడు పరమ మహాశివుడు ఇంత విశాల విశ్వము అని తెలిసిందో అప్పుడు చైతన్యం యొక్క లెవెల్ కూడా మంది పెరుగుతూ ఉన్నది. పైన ఇంకా వృద్ధి అవుతుంది, చైతన్యం యొక్క లెవెల్ పెరుగుతూ ఉంది. సంస్కారము కూడా మారిపోతూ ఉంటుంది. ఆలోచన విధానం చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఇదే మన యొక్క ఆధ్యాత్మిక మార్గం. బాపూజీ సదా చెప్ నెమ్మది నెమ్మదిగా చెప్పారు జ్ఞానము. ఏం చేయటానికి బాపూజీ ఇక్కడికి వచ్చారు, మనకు అదే నేర్పుతూ ఉన్నారు. ఎంతగా ఆత్మలో పవర్ వస్తూ ఉంటుందో అంతగా జ్ఞానం కూడా మరి అర్థం చేసుకోగలుగుతూ ఉంటాం. బాపూజీ ఎంత జ్ఞానం ఇస్తూ ఉంటారో అంతా మన ఆత్మలో పవర్ ఉంటే అర్థము అవుతూ ఉంటుంది. లేకపోతే మనం వినటానికి, ధారణ చేయటానికి యోగ్యులంగా కాలేము. చైతన్య స్టేజీ ఎప్పుడూ కూడా రెడీగా ఉండదు. నేను ఎప్పుడైతే బాపూజీ యొక్క ఆఫీసుకు వెళ్తూ ఉండేవాడినో నా యొక్క ఛాంబర్లో కూర్చున్నాను, బయట కూర్చున్నాను. బయట కొంత ఎంట్రీ ఉండేది. నేను నేర్చుకున్నాను. ఈ విధంగా బాపూజీని కూడా అడిగేవాడిని. అంటే ఏంటంటే ఆ ట్యాక్స్ పాయింట్స్ కొన్ని అడిగేవాడిని. మరి వారి దగ్గరికి వెళ్ళటము, అడగటము ఎలా ఉంటుంది అంటే ఒక అఫీషియల్గానే ఉంటూ ఉంటుంది. నా యొక్క సమయం అనేది అప్పుడు రాలేదు. ఎప్పుడైతే వచ్చిందో నేను నీకు చెప్తాను జ్ఞానం అని కూడా బాపూజీ అన్నారు. అంటే ఏంటంటే సమయము మరి అర్థం చేసుకోవటానికి కూడా మనకు దోహదం చేస్తుంది. మన యొక్క ఆత్మస్తరం పెరిగితేనే, చైతన్యం పెరిగితేనే, బుద్ధి లెవెల్ పెరిగితేనే ఆ పాయింట్ను మనం అర్థం చేసుకోగలుగుతూ ఉంటాము. ఆధ్యాత్మికంలో కూడా అంతే. నా బుద్ధి పరిపక్వం అయ్యే కొద్దీ భౌతిక జగత్తును అర్థం చేసుకోవటం, నెమ్మది నెమ్మదిగా ఆధ్యాత్మికం యొక్క విషయాలు అర్థం అవటము జరిగింది. కంటిన్యూ ప్రాసెస్ అన్నమాట, లగాతారు. ఈరోజు ఒక ఒక విషయం విన్నాం, రేపు ఇంకోటి. చూడండి, బాపూజీ ఫస్ట్ వీడియో ఫస్ట్ సారి వీడియో చూసినప్పుడు ప్రారంభంలో ఎలా ఉండేది, ఈరోజు అదే వీడియో వింటే ఎలా ఉంటుందో. అంటే ఆధ్యాత్మికంగా వృద్ధి అయ్యే కొద్దీ జ్ఞానం కూడా మరి ఒక నెల, రెండు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఐదు సంవత్సరాలు ఇలా మారిపోతుంది. స్థితి కూడా మారిపోతుంది. మరి నిరంతరము కూడా కంటిన్యూస్ చేస్తూ ఉంటేనే అనేక విషయాలు మనకు అవగాహన అవుతాయి. ఇది విద్య. ఇంజనీర్ కూడా ఒకేసారి కాలేరు, ఆ డాక్టర్ కూడా ఒకేసారి కాలేరు. జీవితం పడుతుంది ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు. అదేవిధంగా ఆధ్యాత్మికం కూడా ఎక్కడైతే మీ రెగ్యులారిటీ ఉంటుందో అక్కడే మీరు డెవలప్మెంటు అవుతారు అని చెప్తున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇంకా కంటిన్యూషను బా అనంతభాయ్ వారి యొక్క పర్సనల్ ప్రశ్నల్లో ఏ విధంగా మార్పులు వాళ్ళ తమ జీవితంలో వచ్చినాయో తెలియజేస్తున్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ జ్ఞానం కూడా అందుతూ ఉంటుంది. నమస్తే, ధన్యవాదాలు. పరమా శాంతి.